చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల భద్రతకు చర్యలు తీసుకోండి, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కోరిన telangana ఉద్యోగుల జేఏసీ.
అమ్మో అమ్మో పులిగిపోతున్నాయి.
telangana ఉద్యోగుల జేఏసీ గారు అయితే ఈ విధంగా కోరడం జరిగింది. వికారాబాద్లో అధికారులు కలెక్టర్లపై దాడి ఘటనపై ఉద్యోగుల్లో ఆందోళన తీవ్రతరమవుతుంది. దాడికి కారకులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు జేఏసీ డిమాండ్ అయితే చేసింది.
ఏం కావాలా?
అయితే ఈ మేరకు జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి నేతృత్వంలో ఆందోళన కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలోని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను ఉద్యోగ జేఏసీ నేతలు అయితే కలిశారు.
తాగుతావా? వాటర్ అయ్యి మూత పెట్టాలి.
లగచర్లలో ప్రభుత్వ అధికారులపై దాడి చేశారు. దాడికి ప్రేరేపించిన కుట్రదారులపై కఠిన చర్యలకు ఆదేశించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల భద్రత కోసం వారు సురక్షిత వాతావరణంలో స్వేచ్ఛగా విధులు నిర్వర్తించే పరిస్థితులు కల్పించేలా ఆదేశాలు ఇవ్వాలని గవర్నర్ను కోరారు. జేఏసీ నాయకులు లేవనెత్తిన ప్రతి అంశాన్ని సావధానంగా గవర్నర్ వినడంతో పాటు తదుపరి చర్యలకు సంబంధించిన అంశాలపై కూడా ఆయన సానుకూలంగా స్పందించారనమాట.
శాను బాను భయము భయము.
సో ఈ విధంగా గవర్నర్ అయితే కావడం జరిగింది ఉద్యోగుల సంఘాలు అందరూ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.